Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో ప్రభువుతో ప్రతిదినం అని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా కనబడుతున్నారు దేవుని బిడ్డలారా. దేవుడు ఈ ఉదయకాల సమయంలో మరొక నూతన మాసాన్ని మనకిచ్చినందుకు మనమందరము ప్రభువుని ఎంతైనా స్తుతింపవలసిన వారమై ఉన్నాం. అవును, జూలై 31 వరకు దేవుడు గత మాసమంతా కాపాడి ఆగస్ట్ 1వ తారీఖున దేవుడు మనల్ని సజీవుల లెక్కలో ఉంచాడు. ఎంతోమంది లోకంలో నుంచి వెళ్ళిపోయారు, లోకాన్ని చూడకుండా ఈ లోకం నుండి గతించిపోయారు, తమ జీవితాన్ని ఈ లోకంలో ముగించుకుని వెళ్ళిపోయారు. అయితే సజీవుల లెక్కలో ఆగస్టు నెలను కూడా చూచే భాగ్యమునిచ్చిన దేవుడు మన బ్రతుకుల్లో మహిమపరచబడునుగాక. ఆమేన్. ఇంతకీ ఆగస్టు 1వ తారీఖున దేవుడు ఏ వాగ్దానం ఇవ్వబోతున్నాడని ఆలోచిస్తున్నావు కదా. యోహాను సువార్త 11వ అధ్యాయం 40వ వచనం. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. Praise the lord. Yesayya Martha, లాజరు సహోదరి అయిన మార్తతో అంటున్నాడు, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. యేసుప్రభు రాయి తీసేయండి అన్నాడు సమాధి దగ్గరికి వచ్చి లేపడానికి. అప్పుడు మార్త అంటుంది, రాయి మాత్రం తీసివేయద్దు ప్రభు, నా సహోదరుడు చనిపోయి ఇప్పటికే 4 రోజులైందని. ప్రభు అన్నాడు, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. ఎస్, ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వీక్షిస్తున్న దేవుని బిడ్డలారా, నీవు కూడా పరిస్థితులు అలా అయిపోయాయి, ఇలా అయిపోయాయి, ఇప్పుడు ఏం ప్రయోజనం ఉంది, ఇప్పుడు ప్రయత్నించి ఉపయోగం లేదు, ప్రార్థన చేసి కూడా దేవుడు ఇక స్పందిస్తాడో లేదో అని సాతాను పెట్టేటువంటి రకరకాల దుష్ట తలంపులను బట్టి నీ జీవితంలో ప్రభు మీదనే నమ్మకం లేకుండా పోయావా? దేవుడు అంటున్నాడు, మించిపోయింది లేదు. 1వ తారీఖే చెప్తున్నాడు ప్రభు, నువ్వు నమ్మితే ఇప్పటికైనా నా మహిమను నేను చూపించడానికి సిద్ధంగా ఉన్నాను. నమ్మే బాధ్యత నీది, నా మహిమను చూపించే బాధ్యత నాది అని ప్రభు వాగ్దానం చేస్తాడు. కాబట్టి ఈ ఆగస్టు మాసం 1వ తారీఖున ఇంతవరకు ఏదైతే జరగలేదు, జరగదు అని అనుకున్నావో దేవుడు అంటున్నాడు, నువ్వు నమ్ము, నా మహిమను చూస్తావు. నీ భర్త జీవితంలో, నా మహిమను చూస్తావు. నువ్వు నమ్మితే నీ పిల్లల జీవితంలో నా మహిమను చూస్తావు. నువ్వు నమ్మితే నీ నూతన ఇంటి నిర్మాణం విషయమై నా మహిమను చూస్తావు. నువ్వు నమ్మితే నీ పరిచర్యలో నా మహిమను చూస్తావు. నువ్వు నమ్మితే నీ వ్యాపారములో నా మహిమను చూస్తావు. నువ్వు నమ్మితే నీ పిల్లల భవిష్యత్తులో నా మహిమను చూస్తావు. నువ్వు నమ్మితే నువ్వు తలపెట్టే ప్రతి కార్యంలో ఏదైతే కాదు, కూడదు, జరగదు అనుకున్నావో నా మహిమను చూస్తావు. కానీ నువ్వు నమ్మాలి, దేవుని మహిమను ఖచ్చితంగా ఆయన చూపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకెందుకు నీ జీవితంలో సందేహం? అన్నిటినీ పక్కన పెట్టి ఆగస్టు 1వ తారీఖు దేవుడిస్తున్న వాగ్దానం, నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. అట్లు నమ్ముదాం, దేవుని మహిమను నిండార్లుగా మన బ్రతుకుల్లో అనుభవిద్దాం, దేవుని మహింపరుస్తాం. పరిశుద్ధుల తండ్రి, నీకు వందనాలు. నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావని ఆగస్టు 1వ తారీఖున మీరిచ్చిన వాగ్దానాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. జూలై ఎంత కాపాడినందుకు మరొకసారి వందనాలు. ఆగస్టు 1వ తారీఖున ప్రభు ఎంతమంది అయితే ఈ వాక్యం వింటున్నప్పుడు, వీక్షిస్తున్నప్పుడు, ఎంతమంది అయితే ఇక మీదట ఏది ఏమైనా దేవుణ్ణి నమ్మాలి అని తీర్మానం తీసుకున్నారో వారి తీర్మానాన్ని స్థిరపరిచి నీ మహిమను ప్రభు వారి బ్రతుకులో కనపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you.